एम बीबीएस इन एब्रॉड अपोलो मेट स्क ऑफ एमबीबीएस प्रोग्राम विल बी कंप्लीटेड इन थर्टी फाइव लैक्स ओनली వచ్చేది ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతుమాలి తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ నేను అంతే చెప్పానే లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్న రాయచ్చు కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని అబ్బా వచ్చాను కదా వదిలేయండి వెళ్ళి ఫ్రెష్ అయ్యే రండి అమ్మా భోజనాలు చేదురు గాని రండి దూర్దర్జా అమ్మ సూపర్ రా చేసి నీ లేకుండా ఏ పని ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా ఆ ఒరేయ్ ఎన్ని కుండరా నీకు చెప్ చెప్పు రాత్రిపూట ఎంతో చెడ కొడతారా సార్ ఇప్పుడు ఏమన్నాడు వెళ్తా సార్ ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది రాజు గారి ఇంట్లో పెళ్ళంటే అద్దురిపోతున్నావు కానీ బొక్కలా ఉందట సార్ ఇప్పుడే అండి ఈడందు రాజుగారింట్లో పెళ్లి అంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్గో పోల మరి తిని తొంగుంటే ఎలా మారి మరి ఏం చేయమంటా సార్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పందిర్ లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మందేకపోయినా పర్వాలేదు సార్ చిందయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం అందరి బిలవండి సార్ రాజు గారి ఇంట్లో పెళ్ళా మజాకా ఒరేయ్ అవతార్ రాజు మొత్తం అందరు లేపు కింద తీసుకొచ్చారా బంగారు రాజు గారి ఇంట్లో సందడ ఎలా ఉంటో చూపిస్తా రండి చూడరా చి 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 బా సిల్లే నిద్ర ఎంత అందరికి స్వాగతం సుస్వాగతం మన గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం పాటలతో దిరిపోవాలే ముందుగా పరిచయం నా పేరు కత్తి సీను కేర్ తిరుపతి కత్తిలా ఉంటాను నన్ను అందరూ కత్తి సీను కత్తి సీను అని పిలుస్తూ ఉంటారు రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్క రోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమకు కోసం పుట్టాను ప్రేమ లాభ చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నీ తీసుకొచ్చింది గస్ట్రాల్ చీకు ఎక్కడ రుద్దుకోవచ్చు మడిసి లోపల అయితే ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవ్రీబడీ నా పేరు సిరి మేమందరం హైదరాబాద్లో హాస్టల్ రిమేక్స్ ఓకే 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 నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ నా పేరు హే నా పేరు కిరణ్ ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్ లో డిగ్రీ చదివాను అక్కడే హాస్టల్లో ఉంటున్నాను అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్ కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాడు నా పేరు ప్రేమకుమారే నేను ప్రేమ కోసమే పుట్టాను

రెండు ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టున్నా ఏమంటాను మీరు అమ్మాయిని అంత పక్కన ఫిక్స్ అయ్యారు కాబట్టి అరే మార్నింగ్ నుంచి ప్రాసెస్ పెడతానే గో మేకనా బా ఆ లౌకుమార్ ఎలా మేనేజ్ చేస్తావరావుకుమారం ఓరే బావా వందం కోట్లు మందుల స్టఫ్కిం బలేగుంటాయి ఓరే బావా నీ కోఆపరేషన్ కొంచెం కావాలి వాటిని తింటానంటాడండి అరే కోడిగా పుట్టడమే చేసి అనాది కాలం నుంచి మానవ జాతిని మేర్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు తింటా మీరన్నా చెప్పండి మీరన్నా చెప్పండి రాకేశ్వరికి తప్పని చెప్పండి వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథ లేకపోతే కదండి ఏదికో సాటి జీవుల్ని చంపేస్తానంటావా అసలు నీలాంటివాడిని ఆనిమల్ యాక్ట్ కిందరచి చేసి జైల్లో పెట్టాలి జైల ఆ బా తలీ తప్పేదేమ బా ఈ గోసరా లట్వీ చాలా థాంక్స్ అండి మీరు ఈ రోజు నిండు ప్రాణాన్ని కాపాడారు తెలుసా నీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి ప్రాణాలు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి ఇట్స్ ఓకే నేను తోడు నిజం నిసం ముక్కలేందే ముద్దది కదా మరి అలాంటిది కోడి కోసం ఎందుకు అంత క్లాస్ బీకే రే పెట్టని పట్టాలంటే ముందు పుంజు నేరేయాలరా మరి ఆ పెట్టకి ఏ లెవర్ పుంజు ఉంటేనో ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు సెల్ ఫోన్ లో లేదు నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లెవర్ లేడరా థాంక్స్ ఫర్ కోఆపరేషన్ రా బుచ్చి రే బావా అడు చూడు బాగుంది పట్టుచర్ ఇంకా బాగుంది అమ్మ నా లవ్ ఏంట్లో ఇక్కడ ఏం చేస్తున్నావు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఈ మూడు వర్షన్స్ లో ఏది బాగుంది సెకండ్ వర్షన్ బాగుంది అదే వర్షన్ లో వెళ్ళి నా సైడ్ నుంచి మేఘనాకి ఐ లవ్ యూ చెప్పు అంటే అంత తొందర ఎందుకు లవ్ వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగం నడవాలంటే ముందు పాకాలి కదా నేను పరిగెడతాను తేడా చంపేస్తారండి తెంపితే పుట్టేది పువ్వు చంపితే పుట్టేది ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకి తప్పదా నేను తీసుకొచ్చింది ఎందుకు ఓకే అమ్మాయి ఒప్పుకోకపోతే ఒప్పుకుంటే మరో చరిత్ర ఒప్పుకోపోతే రక్త చరిత్ర పైనున్న పువ్వునే చూస్తున్నాడు కింద ఉన్న ముళ్ళని చూడట్లేదు

ప్రేమ అంటే పదన మాట అంటే చెప్పింది ఏం కదండి మరి దోస ఆ ఈ పొము కొడి మరడండి ఈ ప్రేమకి మాకే నాకు పడు ఆయన ఎక్కడ చెప్పే నువ్వు వచ్చి చెప్పేస్తావా ఆ అంటే నేను చెప్పకపోతే చెప్పస్తానన్నండి హ్మ్ పొవిచి పెంటోస్ కి మరడండి మిమ్మల్ని టేక్ ఇట్ సో లక్కీ అసలు వని సేత లింగాల్లో బోడి లింగమే వాడు వదిలేవే అరే అలా ఎలా వదిలేస్తారండి ఎలా వదిలేస్తారండి ఇప్పుడు కాణాన్ని వదిలేస్తే అటు కారిచ్చిపోతాడు ఆడు ఫేస్ చూడండి పుచ్చిపోయిన పుచ్చకాయలాగా ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పెట్టే ఇంకే అమ్మాయి జోలికి వెళ్ళు రే నాకోసం ఎంత కష్టపడతారా వెళ్ళండి ఏంటిది లవ్ కొవ్వు ఇదేంట్రా షాక్ ఇచ్చింది డోంట్ వరీ లవ్ రాపిడి లేనిదే రత్నం కూడా ప్రకాశించదు ఈసారి నేను ప్లాన్ అవుతాను కదా మీరు వెళ్ళండి

ఏమైంది ఎంత మాట ఎందుకైనా జైలుకెళ్లి ఎంక్వైరీ చేసిన ములాకాడు అన్వర్ అంటానా దుర్గాదాస్ ని కలుస్తున్నా అన్వర్ కాడా అవునా వెళ్ళు మాట వేసి మరి పట్టుకోవాడు దొరికితే చాల్రా మన మీద పడిగే పాము కాస్తా మన పాదాలు దగ్గర పడి ఉంటుంది అప్పుడు నా ఏడమ కలితో తొక్కి మరి చంపేస్తా వెళ్ళో ఇంకా అమ్మాయిలు ఎంత ఆనందంగా వచ్చి అంత తొందరగా మనుషులు దూసుకెళ్ళిపోచారా ఇదంతా స్కీమ్ ఇప్పుడు చూడు మేఘనాను టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలని పుట్టిస్తా దీనికి నీకు ఆపరేషన్

నువ్వే కదా కాదండి ఖచ్చితంగా చంపిస్తాడు నేనేనండి నేనేనండి ఇప్పుడు చూడు ఇప్పుడు చూడు ఏ ఏను తెలుసు తెలుసు నువ్వే తెలుసు నువ్వే కదా నేను కదండి మీ వాడు అవునండి నేనే చంపిస్తాను ఇప్పుడు కొట్టడం రాజుగారు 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 మీరు వెళ్ళిపోతే ఎలాగండి మధ్యలో ఆడుకోను అమ్మాయిని త్వరగా రెడీ చేయండి ముహూర్తం దగ్గర పడుతుండే అమ్మాయి ఎప్పుడో రెడీ అండి మీ చిన్న చెల్లెలు బావగారే ఇంకా రాలేదు ఏటా మూల సంఘటన ఇంకా బయలుదేరలేదా నేను ఫోన్ చేస్తాను ఇప్పుడే అనుకున్నావు అప్పుడే వచ్చాడు అనమాట భేవేంద్ర ఏమైంది అంటారేంటండి నారాయణరాజు గారి కుమారుడు నేడుదాబాను నాగరాజుని ఈ ఇంటికి చిన్నడి నన్ను పిలవపోయినా పర్వాలేదండి మా నాన్న గారిని చెప్పే పద్దతి ఇంటేనా అదేంటి బావ రానేసావు భార్యాభర్తను వచ్చి మొట్టమొదటి గారిని వచ్చింది ఆయనకే కదా ఆహా మీ భార్యాభర్తలు ఇద్దరు వస్తే సరిపోతా ఎవరు రారా ఇంట్లో ఎవరు రారా ఇంకేం చెయ్యి నార్మల్స్ అన్నయ్య గారు లోపలికి రండి లోపలికి రా బావ అందరూ చూస్తున్నారు బరువు పోతే ఆ బరువు పోకూడదనే నీ చెల్లెలు ఇక్కడ దగ్గర పెట్టేస్తున్నాను చూడు పెళ్ళైన వెంటనే వచ్చేయ్ లేదనుకో నువ్వు ఇంక ఇక్కడే ఉంటావు ఇలాంటి వాళ్ళు ఇంటికి మర్యాద పోద్ది కరెక్టే సార్ ఇలాంటి వాళ్ళు ఇంటికి మర్యాద పోద్ది ఎవరు అయి నువ్వు నా పేరు కత్తి సార్ పెళ్లికి నాకేమో బొక్కలున్న పెంగుళలు ఇచ్చారు సార్ అయినా నేనే ఫీల్ అవ్వలేదండి కానీ మిమ్మల్ని అవమానిస్తారు చూసారా చాలా ఫీల్ అవుతాను సార్ అది అలా కట్టి గౌరవం ప్రతిష్ట పోతాయి పెట్టిన ముసి మీరు వచ్చిందే ముహూర్తం అని ఫ్యామిలీ మొత్తం గౌరవంగా రోడ్డు మీద నిలబడి బతుమాలు చూసారా ఇలాంటి వారి ఇంటికి వస్తే మీ పరువు పోల రోజు ఏడవలసిన అమ్మాయి మీరు రానన్నారని ఆయన వాళ్ళందరి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటుంది చూడండి అది మీ ప్రతిష్టకు భంగమేనండి ఏం మాత్రం నువ్వు నీకేమన్నా పిచ్చా కాదు సార్ వాళ్ళకి మీరంటే పిచ్చ వాళ్ళ పెళ్లి పిలుపు నచ్చలేదని మీరు ఇక్కడ నిలబడ్డారు కానీ వాళ్ళు వాళ్ళ పెళ్లి పని అన్ని వదులుకొని మీకోసం ఇక్కడ పిచ్చిగా నిలబడ్డారు సార్ మర్యాదలన్నవి ఇచ్చిపుచ్చుకునేవి కాదు సార్ పంచుకునేవి ఇప్పుడు మీరు వెళ్ళిపోతే వాళ్ళు మిమ్మల్ని ఒక్కరినే మిస్ అవుతారు కానీ మీరు వాళ్ళందరి ప్రేమను మిస్ అవుతారు సార్ అంతెందుకు సార్ వాళ్ళ మీద మీ ప్రేమ లేకపోతే మీరు ఇంత దూరం వస్తారా సార్ ప్రేమ ప్రాణం ఏది పోయినా మళ్ళీ తిరిగి రావు సార్ గారు మీ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే కత్తే చూడు ఎలా అతను కొట్టేస్తాను చిన్నపామర్తి వదిలే అదేనా పెళ్లి పనులన్నీ నా మీద వదిలే నేను చూసుకుంటానని పద అన్నయ్య చాలా థ్యాంక్స్ అన్నయ్య అన్నయ్య ఇన్నాళ్ళు నా కన్నయ్య లేడని బాధపడేదాన్ని కానీ నిన్ను చూశాక ఆ లోటు తీరిపోయింది చూడమ్మా ప్రాబ్లం ఎక్కడ ఉంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది ఆయనకు మీ మీద ప్రేమని ప్రేమను నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా నువ్వు హ్యాపీగా వెళ్ళు సిను నువ్వు నిజంగా కత్తి